అందరికీ నమస్కారం. కాకుత్సం శేషప్ప కవి గారు రాసిన నరసింహ శతకంలోని ఒక పద్యాన్ని విందాం. మందుడునని నన్ను నింద చేసిననేమి, నాదీనతను జూచి నవ్వనేమి, దూరభావము లేక తూల నాడిననేమి, ప్రీతి సేయక వంక బెట్టనేమి, కక్కసంబులు పల్కి వెక్కిరించిననేమి, తీవ్ర కోపము చేత దిట్టనేమి, హెచ్చు మాటల చేత నెమ్మెలాడిననేమి, చేరిదాపట గేలి సేయనేమి, కల్పవృక్షంబు వలె నీవు కల్గనింక ప్రజల లక్ష్యంబు నాకేల పద్మనాభ, భూషణ వికాస శ్రీధర్మపుర నివాస, దుష్ట సంహార నరసింహ దురిత దూరా. భావం: ఓ నరసింహస్వామి, నన్ను మందబుద్ధి గలవాడినని నా దీనత్వము చూచి నవ్వినా సరే, చిన్న పెద్ద అనే తారతమ్యము లేకపోయి నన్ను నిందించినా సరే, వేయి విధముల నన్ను వెక్కిరించినా సరే, తీవ్ర కోపము చేత తిట్టినా, పరుసంపు మాటల చేత పలికినా సరే, పిమ్మట నన్ను ఎగతాళి చేసినా సరే, ఓ పద్మనాభ, కల్పవృక్షము వంటి నీవు నా అండనుండగా అన్యులతో నాకు పనేమిటి తండ్రి?